పరిశుద్ధ గ్రంథం నుండి ఆదికాండము 16వ అధ్యాయం తీయండి, 3, 4, 5 వచ్చింది.
కాబట్టి అబ్రాము
ఒక్క నిమిషం క్లియర్గా చదవండి. చదవండి.
కాబట్టి అబ్రాము కనాను దేశంలో 10 ఏండ్లు కాపురమున్న
కాబట్టి అబ్రాము కనాను దేశంలో 10 ఏండ్లు కాపురం ఉన్న తరువాత అబ్రాము శారయి అయిన భార్య అయిన శారయి తన దాసి అయిన ఆగర్ను ఐగుప్తురాలను తీసుకుని తన పెనిమిటి అయిన అబ్రామునకు భార్యగా ఉండినట్లు అతనికి ఇచ్చెను.
తర్వాత అబ్రాము భార్య అయిన ఆగరు తన దాసి అయిన ఐగుప్తీయురాలు తీసుకుని తన పెనిమిటి అయిన అబ్రామునకు భార్యగా ఉండునట్లు అతనికి ఇచ్చెను. అతడు ఆగరుతో పోయినప్పుడు గర్భవతి అయ్యెను.
అతడు ఆగరుతో పోయినప్పుడు అది గర్భవతి ఆయన.
అది తాను గర్భవతి
అది తాను గర్భవతి నైతినని
అయినదని తెలుసుకున్నప్పుడు
తెలుసుకున్నప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనది ఆయన. అప్పుడు సారాయి, నా ఉసురు నీకు తగులును, నేనే నా దాసిని నీ కౌగుటికి ఇచ్చిన తర్వాత తాను గర్భవతిని అయితేనని తెలుసుకున్నప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దాన్ని అయితిని, నాకును నీకును యెహోవా న్యాయము తీర్చునుగాకని అబ్రాహాముతో అని. ఈ సందర్భము ఎవరి మధ్య జరుగుతుందంటే అబ్రాహాము, శారయి, హాగరు మధ్య ఈ సందర్భము జరుగుతుంది. మరి దేవుడు అబ్రాహాము శారా కూడా వాగ్దానం ఇచ్చాడు. ఏమని? నీ సంతానమును ఇసుకరేణుల కంటే బహు ఎక్కువగా నేను చేస్తాను, నీకు సంతానం ఖచ్చితంగా ఇస్తాను, నీ వంశంలోంచే ఈ లోకమునకు నీతిమంతుడు రక్షకుడు నా అద్వితీయ కుమారుడు కూడా రాబోతున్నాడు అని అనేక విధాలుగా వాగ్దానాలు ఇచ్చాడు. ఇచ్చినప్పుడు కూడా మరి అబ్రాహాము జీవితంలో పిల్లల కోసం ఎవరు తొందరపడ్డారంటే శారా తొందరపడింది. ఎవరు తొందరపడ్డారో? శారా తొందరపడింది. ఎలా తొందరపడి? చాలా ఆ ఆడవాళ్ళకి మాత్రం ఈ గుణం చాలా ఎక్కువ అండి. ఏ గుణం? తొందరపడి మాట్లాడడం, తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం, తొందర ఎక్కువ ప్రతిదానికి కూడానే. అంతేగాని ఆచితూచి ఆలోచించే మనసు చాలా తక్కువ అండి. ఇది ఎక్కడి నుంచి వచ్చింది కాదు, అక్కడి నుంచి వచ్చింది.
తొందరపడి ఏం చేసింది? దేవుడు బిడ్డలు ఇస్తాడు కదా, వేచి చూసుకుండగా తను ఐగుప్తుకి వెళ్ళినప్పుడు రాజుగారి ఇంట్లో ఉన్నప్పుడు అక్కడి నుంచి ఒక దాసిని తీసుకుని వచ్చింది. ఆమె పేరు హాగర్. వచ్చిన తర్వాత వచ్చిన వెంటనే ఆమె గుణగణాలు ఏంటో, ఆమె ఎలా ఉంటుందో ఏంటో కూడా చూడకుండా కొన్ని దినాలు చూడకుండా కనిపెట్టకుండానే ఒక యవ్వనస్తురాలు కదా, ఈమె నా భర్త దగ్గర పంపించినట్లయితే ఓ వంశంలో పిల్లలు పుడతారని చెప్పేసి ఆలోచనతోటి మరి అబ్రాహాము తెలియజేసింది. అబ్రాహాంకి తెలియజేసింది ఏమని? మరి నా దాసురాల్ని మీ వద్దకు పంపిస్తాను, నువ్వు ఆమెతో పోయి పిల్లల్ని కనమని చెప్పేసి చెప్పింది. అప్పుడు ఆయన కూడా మనకు దేవుడు వాగ్దానం చేస్తాడు కదా, ఆ వాగ్దానం కోసం కనిపెడదాం, నీ గర్భాన్ని తెరుస్తాడు కదా దేవుడు, ఏం ఆమెను బట్టి ఏ సమస్యలు వస్తాయని కూడా ఆయన కూడా ఆలోచన చేయలేదు. ఆయన కూడా ఏంటంటే తొందరపడి వెంటనే ఎగ్రి అయిపోయింది. ఎగ్రి అయిపోతే ఈమె వెళ్ళింది అన్నట్టుగానే దేవుడు పిల్లలు వాళ్ళకి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత వీళ్ళ మధ్య ఏమొచ్చిందంటే ఆడవాళ్ళకి అసూయ ఎక్కువ, ఆడవాళ్ళకు ఎక్కువ. ఏంటి ఎక్కువ చెప్పమంటారు మీకు? ఆడవాళ్ళకు ఎక్కువ. ఏమి ఎక్కువ? తొందరపడడం ఎక్కువ, అబద్ధం ఆడడం ఎక్కువ, అసూయ ఎక్కువ, అలంకరణ ఎక్కువగా చేసేసుకోవాలని ఎక్కువ. ఏమండి, మాటలు కూడా ఎక్కువ. ఓ స్టోరీల మీద స్టోరీలు, స్టోరీల మీద స్టోరీలు. ఒకరోజు మాట్లాడిన మాట 100 సినిమాలు అయిపోతాయి, లేదా 20 సీరియల్ అయిపోతాయి. స్టోరీలు స్టోరీలు స్టోరీలు, ఒకే స్టోరీ ఓ వారం 15 రోజులు చెప్పుకోవడం. ఇవి ఆడవాళ్ళకి ఎక్కువ అన్నమాట. అందుకని కొంతమంది ఏమంటారు, 20 కటింగ్లు ఉన్న చోట ఉండొచ్చు కానీ 3 కుప్పలు చోట ఉండలేమన్నారు. మేము స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
20 కటింగ్లు ఉన్న చోట ఉండొచ్చట, 3 కుప్పలు ఉన్న చోట ఉండలేరు, పై కుప్పలు లేచిపోతాయి. ఏమండి? కాబట్టి దేవుని సన్నిధానంలో ఇవి చాలా ఎక్కువ అండి. కాబట్టి అసూయ కూడా ఎక్కువ ఆడవాళ్ళకి. మగవాళ్ళకి ఉండదు అసూయ, ఆడవాళ్ళకి ఆడవాళ్ళంటే అసూయ, ఒక కుటుంబం అంటే అసూయ, ఒకరు బాగుపడితే అసూయ. అసలు ఈమెలోంచి వస్తుంది మొట్టమొదటి బీజం. అర్థమవుతుందండి? ఎవరి పిల్లలైనా బాగుంటే అసూయ, ఎవరి కుటుంబాన్ని బాగుంటే అసూయ, ఎవరికైనా ఉద్యోగం వస్తే అసూయ, ఎవరైనా బాగుపడితే అసూయ, ఎవరైనా కష్టపడి ఇల్లు కట్టుకుంటే అసూయ. ఆడికట్టేస్తాను, డీడి కట్టి ఈడీసి కట్టుకొచ్చేస్తాడు, మళ్ళీ ఇంటికి డబ్బులు ఉండవు. ఏమండి, ఇవన్నీ ఎవరిని హేళన చేయడానికి మాట్లాడట్లేదు, మనలో ఉన్నటువంటి విషయాలు దేవుడు మాట్లాడుతున్నాడు. ఉన్నాయా లేవి? ఉన్నాయి. వెంటనే ఒక బిడ్డను ఎప్పుడైతే కన్నదో తన యజమానురాలు తన దృష్టికి ఏమైపోయింది? నీచురాలు అయిపోయింది. చూసారా? ఇప్పుడు మనం కూడా యేసయ్యని ఎలా చూస్తున్నాం? నీచంగానే చూస్తున్నాం. నీచంగా చూడట్లేదు మనం. ఒక 300 రూపాయలు 400 రూపాయలు కూలి కంటే నీచంగా చూసే ఆయన సంగతి నిర్లక్ష్యం చేసి కూలి కోసం పోతున్నాం.
ఏమండి, ఓ ఇక్కడ తీసుకొచ్చారు అనుకోవచ్చు మీరు. మనం ఎక్కడున్నామో అక్కడికే తీసుకొస్తాడు ఆయన. నువ్వు ఏ రేవుకి వెళ్తావు ఆ రేవుకే చేరుస్తానని చెప్తున్నాడు, వేరే రేవుకి చేర్చనని చెప్తున్నాడు. అవును కదండి? పడవ ఎక్కామనుకోండి, మనం ఎక్కిన ప్లేస్ నుంచి వెళ్ళవలసిన ప్లేస్కే దిగుతాం. బస్సు ఎక్కామనుకోండి, మనం ఎక్కిన ప్లేస్ నుంచి దిగవలసిన ప్లేస్కే ఫంక్షన్ దగ్గరే దిగుతాం. అవును కదా చెప్పండి? వేరే ప్లేస్కి వెళ్ళాం కదా. దేవుడు కూడా అంతే. నీచమైనదిగా ఎంచిందంట యజమానురాలు. అసలు నిజాన్ని చెప్పాలంటే దేశం కానీ దేశం నుంచి తీసుకొచ్చింది, ఆదరించింది, ఒక ఉన్నతమైన స్థానం ఇచ్చింది అక్కడ. ఇచ్చిందా లేదా? తన స్థానాన్ని తక్కువ చేసుకుని ఒక దాసిరాలకి, పొరుగు దేశం నుంచి వచ్చిన ఒక అమ్మాయికి, తల్లిదండ్రులు లేని పిల్లకి అక్కడ ఎక్కువ స్థానం ఇచ్చింది. దేవుడు నీకు ఇచ్చే స్థానాన్ని బట్టి నీవు గర్వించి అహంకారంతో, అసూయతో, ఒక దైవజనుల మీద అసూయతోటో, పరిచర్య మీద అసూయతోటో, లేకపోతే వేరొకరు మాట్లాడిన మాటల్లో నీకు ఏదైనా నొప్పి అనిపించి, బాధ అనిపించి ఈ పని నాకు అవసరం అని విడిచిపెడుతున్నావేమో, జాగ్రత్త, శ్రమ తెచ్చుకుంటావు. తెచ్చుకోమా? యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించే వాళ్ళ శ్రమలో విస్తరిస్తాయి. ఆమె జీవితంలో ఒక శ్రమ వచ్చింది. ఆమెను బట్టి ఇప్పుడు అబ్రహాం శ్రమ వచ్చింది. ఏంటో శ్రమ? అసలు వెళ్ళమన్నది ఈమె, సలహా ఇచ్చింది ఈమె. కానీ ఇప్పుడు ఎవరిని ఇబ్బంది పెడుతుంది? అబ్రహాంని ఇబ్బంది పెడుతుంది. ఏమంటుంది అక్కడ? అప్పుడు సారాయి, నా ఉసురు నీకు తగులును, నేనే నా దాసిని నీ కౌగటికి ఇచ్చిన తర్వాత తాను గర్భవతిని అయితేనని తెలుసుకున్నప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దాన్ని అయితేని, నాకును నీకును యెహోవా న్యాయము తీర్చును కాక అబ్రాహాముతో అని. చూసారా ఇక్కడ ఎవరు నిందిస్తుంది? అమ్మా వినాలి మీరు, ఎవరు నిందిస్తుంది? అబ్రాహాము నిందిస్తుంది. అబ్రాహాముని అడిగాడా? పోనీ సలహా అడిగాడా? అడగలేదు కానీ ఏకీభవించాడు. ఏకీభవించడం తప్ప కదా? భార్య అన్నది దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానాన్ని విడిచిపెట్టి ఇది సొంత నిర్ణయం తీసుకోవడం తప్ప కదా దేవుని దృష్టికి? అందుకే శ్రమ వచ్చింది. దేవుడు చెప్పిన ప్రకారంగా నువ్వు జీవించకుండా నీ సొంత నిర్ణయంతో నువ్వేదో సంపాదించేద్దామని, కూడబెట్టేద్దామని నీ ఆలోచన విధానంతో నువ్వు ముందుకెళ్ళిపోతే అది ఏ రీతిగా రెక్కలు చెల్లిపోతుందో మనకు తెలియదు. అర్థమవుతుందా? చిన్నపిల్లప్పుడైతే తల్లికి రెక్క కింద ఉంటుంది తప్ప రెక్కలు వచ్చిన పక్షి తల్లి రెక్క కింద ఉంటుందా? ఎగిరిపోద్దా? ఎగిరిపోద్ది. తన పని, తన పయనం తంది, తన జీవితం తంది, ఇంకా తన స్వేచ్ఛ తంది, తన ప్రపంచాన్ని ఎన్నుకుంటుంది. అలాగే నీ ఆలోచనలు కూడా ఎగిరిపోతాయి. దేవుడు మాట్లాడుతున్నాడు నీతో.
ఇక్కడ ఎవరంటే కూడా నాకు ఇది కాదు, అందరూ దేవుని పిల్లలమే. నేను కూడా అంతే. నేను దేవుని చిత్తాన్ని విడిచిపెట్టి నేను నా ఇష్టమైన ఆలోచనతో తిరిగాను అనుకోండి, దేవుడు ఏం చేస్తాడు? నేల పెట్టి కొడతాడు. ఒక క్షణంలో చాలు నేను చేసే వృత్తిలో మరణవార్త ఇక్కడ వినపడుతుంది, అవునా? కాబట్టి పిల్లరా, దేవుని యొక్క సన్నిధానంలో ఈమెకి ఏమొచ్చింది? యజమానురాల మీద గద్దించి బుద్ధి చెప్పేవారి మీదకి ఏమొస్తుంది? కోపం వస్తుంది. మీలో ఉన్న విషయాన్ని తెలియజేస్తే నాలో ఉన్నదాన్ని తెలియజేసాడు ఈయన నజరేయుడైన క్రీస్తని. ఆ యొక్క సమరయ స్త్రీలాగా మీరు మారు మనసు పొందుకుని గద్దింపుని తైలాభిషేకం తీసుకుని ముందుకెళ్ళే వాళ్ళు ఈ ప్రపంచంలో చాలా తక్కువైపోయారు. మాలో ఉన్న విషయాలు చెప్తాడా, మమ్మల్ని గద్దిస్తాడా, బుద్ధి చెప్తాడా అని చెప్పి సంఘంలో సమాజంలో కూడా నిలవబడి మాట్లాడే విశ్వాసం కూడా లేకపోలేదు ఈ ప్రపంచంలో. దేవుని సేవకుని తిరుగుబాటు చేసేవాళ్ళు లేకపోలేదు పిల్లరా. ఇక్కడ ఆమె తిరుగుబాటు చేస్తుంది. ఏం చేస్తుంది? నోటి మాటతో కాదు, కేవలం చూపుతోటి. మీకు అర్థమవుతుందా? అలాగే యజమానురాలు, నువ్వు గొడ్రాలువే, నా వల్ల నీ వంశము అభివృద్ధి అయింది, నీ భర్త కనీసం ఇది నాకు తగదు, నిన్ను నేను ప్రేమిస్తున్నాను, తను నేను ప్రేమించట్లేదు, తనతో నేను ఈ కార్యము చేయజాలను అని నీ భర్త కూడా నీకు విలువ ఇవ్వలేదు అని మాట్లాడిందా? ఏం చేస్తుంది ఇక్కడ? వంటగదిలోంచి అసూయగా చూసిందంట. నీ బ్రతుకు ఇక అంతే, పిల్లల కన్నా నాకే నా యజమాని దగ్గర విలువ ఉంటుంది తప్ప నీకు విలువ ఉండదు అని నీచంగా చూసిందట. భక్తిహీనులు ఏం చేస్తారట? గద్దించు దైవ సేవకుని మీద పగపడతారట, పండ్లు కొరుకుతారట, అతని గురించి చెడ్డ చెప్తారట. ఈ వాక్యాలు సామెతల గ్రంథంలో ఉన్నాయా లేవా? అలాంటి వాళ్ళు ఎవరు? వాళ్ళు వాళ్ళ భక్తిహీనులు, వారు దేవుని ఫలాన్ని ఈ ప్రపంచాన్ని చూపించలేరు. వాళ్ళు చెట్లు మాత్రం ఉంటాయి, వాళ్ళు క్రైస్తవులుగానే ఉంటారు, కానీ ఒక్క పండు కూడా దేవుడు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమైంది?
పర్వాలేదు.
ఒక్క ఫలం కూడా లేదు. కన్నీరు కార్చాడు ప్రభు అక్కడ. ఇంకనూ నీ కొరకు కన్నీరు కార్చే స్థితిని ప్రభువుకు కలగజేస్తున్నావు సార్. నీ విశ్వాసాన్ని బట్టి, నీ భక్తిని బట్టి, నీ హృదయాలోచన బట్టి. అందము మోసం, సౌందర్యము వ్యర్థము. బాగా సూటు బూట్ వేసుకున్నాడని, ఇన్సర్ట్ చేసుకున్నాడని ముసలోళ్ళు కూడా కుర్రోళ్ళు ఇంకా పెళ్ళవలేదని ఆలోచన చేసే మూర్ఖులు కూడా ఉన్నారు ఇక్కడ. ఎక్కడ? ఈ లోకంలో. కానీ వాళ్ళు చూస్తే వాళ్ళకు మించిన పిల్లలు ఉంటారు. మన సాక్ష్యం కనబడిందా లేదా?
కాబట్టి జాగ్రత్తగా ఉండండి, పై వేషం చూసి మోసపోవద్దు. ఆయన కూడా ఏమన్నాడు ఏమండి, సమూయేలు యెషయా కొడుకుల దగ్గరికి వెళ్ళినప్పుడు, పిలుపన్నప్పుడు, అభిషేకించమన్నప్పుడు ఏమన్నాడు? ఎత్తుగా, చాలా ఆజానుభావుడుగా, అందమైన వాడుగా, సూర్యుని వంటి తేజస్సు కలిగినటువంటి కన్నులు కలిగిన వాడుగా ఇతనే అనుకున్నాడు. అప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు పైనుంచి? సమూయేలు మోసపోకు, నేను ఎన్నుకున్నవాడు ఇతను కాదు. నువ్వు పై రూపం చూస్తున్నావేమో, నేనైతే అంతరంగం చూసి పిలుచుకుంటున్నాను. కడసరి వాడు ఎక్కడున్నాడో అడుగు. దేవునికి మహిమ కలుగును గాక. నీవు నేను తీర్పులు తీస్తే దేవుడు ఒప్పుకోడు. మానవుడు ఏం చేస్తాడు? పై రూపాన్నే చూస్తాడు, దేవుడు అంతరంగాన్ని చూస్తాడు. కాబట్టి దేవుడు తగినట్టుగా ఉన్నట్లయితే అంతరంగము ఎప్పుడైతే మనకు క్లియర్గా, స్వచ్ఛతగా, అంతరంగ అలంకరణ, విశ్వాసము, భక్తి, మారు మనసు, పోరాటము, ప్రార్థన జీవితం ఇవన్నీ కూడా మన అంతరంగంలో ఎప్పుడైతే ఉన్నాయో ఏ వ్యాధి మన దగ్గర రాదు, ఏ సమస్య మన దగ్గర రాదు. వస్తుందా? ఎందుకు రాదు తెలుసా? అవన్నీ కలగజేసేవాడు లోకాధికారి అపవాది. కానీ నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. రోగాలు వస్తున్నాయి, సమస్యలు వస్తున్నాయి, ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి? భక్తిహీన ఫలాలు, అవునా కదా? కారు ద్రాక్షలు, ఒకే ద్రాక్ష చెట్టుకి కారు ద్రాక్షలు కాస్తాయి, మంచి ద్రాక్షలు కూడా కాస్తాయి. కారణం ఏంటంటే ఎరువు వేసినప్పుడు, సారం ఇచ్చినప్పుడు, నీళ్లు పోసినప్పుడు, పురుగు మందు కొట్టినప్పుడు, ఒక గాలి వచ్చి ఊపినప్పుడు ఆ మందు దాని మీద పడక అవి కారు ద్రాక్షలు అయ్యాయి. కొన్ని కొమ్మలైతే ఆ మందు శబ్దం వినబడగానే, స్ప్రే శబ్దం వినగానే తల వంచి ఆ స్ప్రే కిందకి వెళ్ళడం జరిగింది. వాటి అవి క్షేమంగా ఉన్నాయి. ఒకే సంఘంలో ఉన్న మనము కొందరు దేవుని రాజ్యానికి చేర్చబడతారు, కొందరు విడవబడతారు. ఒకే మంచం మీద పండుకుని విశ్వాస జీవితం కొనసాగించిన ఇద్దరు భార్య భర్తలు ఒకరు విడవబడతారు, ఒకరు ఎత్తబడతారు. ఇద్దరు స్త్రీలు కలిసి తిరగని విసురుతుంటే ఒకరు విడవబడతారు, ఒకరు ఎత్తబడతారు. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. ఆమె కన్ను చూస్తుందంట, ఇలాగ వంటగదిలో ఉండి అసూయగా చూస్తుందంట, నీచంగా చూస్తుందంట. ఆమె చూపు ఎవరికి అర్థమైంది? యజమానులకు అర్థమైందా లేదా? అర్థమైందా లేదా? మీలో ఎవరు భక్తిగా ఉన్నారో, ఎవరు భక్తిని కోల్పోతున్నారో, ఎవరు విశ్వాసాన్ని విడిచిపోతున్నారో, ఎవరిలో ఎటువంటి చూపులు ఉన్నాయో పరిశుద్ధాత్మ దేవుడు నాకు తెలియజేస్తాడు. చెప్పకూడదు, దేవుని మహిమపరచు.
హల్లెలూయా.
చెప్తే బాధపడతాడు.
చెప్తే బాధపడతారు మీరు, అర్థమవుతుందా? మిమ్మల్ని కించపరచాలని చెప్పట్లేదు. నాలో భక్తి లేదనుకో, నాలో ఇలాంటి దురాచరణలు ఉన్నాయనుకో, నేను ఎంత బోధ చేస్తున్నా సరే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. అవునా కదండి? ఒకరి ప్రవర్తన ఎవరు తెలియదు అనుకోండి, పక్కింటి వాడు తెలుస్తుంది, పక్కన నడిచేవాడు తెలుస్తుంది, పక్కన పనిచేసేవాడు కూడా తెలుస్తుంది. మన ప్రవర్తన ఎక్కడ తెలుస్తుంది? అనుజనులతో పనులకి వెళ్ళినప్పుడు తెలుస్తుంది. అక్కడ మాటలు, అక్కడ వేళాకోళాలు, అక్కడ సంభాషణలు, అక్కడ సోదులు, అక్కడ తెలుస్తుంది. అప్పుడు వాళ్ళు అనుకుంటారు, నీ ముందు నవ్వుతారు, కానీ వీళ్ళు భక్తిని తీనా అనుకుంటారు, వీళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడవచ్చా అనుకుంటారు. పాస్టర్ గారు చెప్తుంది ఒకటి, వీళ్ళు చేస్తండి మరొకటి. ఉన్నదా సాక్ష్యం? ఉంటుంది. తన యజమానురాలు నీచమైనదిగా కనపడింది. దేవుడు కొంచెం హెచ్చించేటప్పటికి, చూసారా, దేవుడు మన బ్రతుకుల్ని కొంచెం మార్చేటప్పటికి, ఒక స్టేజ్కి తీసుకెళ్ళేటప్పటికి ఏమైపోతున్నారు? ఏమైపోతున్నారు చెప్పండి? వాళ్ళు హెచ్చించుకుని భక్తిని విడిచిపెట్టరు. నువ్వు బాధలో ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, నీ స్థితి అంతా మారిపోయినప్పుడు, ఏ ఆధారం నీకు లేనప్పుడు ఆయన ఆధారంగా ఉండడం సంగతిని మర్చిపోవద్దు. హల్లెలూయా.
హల్లెలూయా.
అసూయతో చూస్తుంది, చూపుతో చంపేస్తుందండి. మంచి పాట కూడా ఉన్నట్టుంది, మీ అందరికి తెలిసిన పాట. ఏం చెప్తారట? కొంతమంది గుచ్చరు, నరుకుతారు చూపుతోటే. అర్థమా? ఆ నరికినప్పుడే పడిపోతాయి. ఏంటి? కొన్ని మొక్కలు పడిపోయినప్పుడు సంక్రాంతి కింద వెళ్ళిపోతారు. సంక్రాంతి కింద వెళ్ళిపోతే సామాన్ కొట్ట జరిగే స్టోరీ జరుగుతుంది కదా. చెప్పలు కొట్టండి ఒకసారి. ఆ నరికినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వాక్యం నీలో ఉందనుకోండి, ఎవడు ఎంత కట్టి ముందుకు పోతే ఇరిగిపోతే తప్ప నువ్వు పడనే పడవు. ఎవరు స్తోత్ర.
హల్లెలూయా.
డబ్బుకు పడిపోతారు, సెల్ ఫోన్కు పడిపోతారు, డ్రెస్సులకు పడిపోతారు, బర్గర్లకు పడిపోతారు, ఐస్ క్రీములకు పడిపోతారు. ప్రపంచంలో జరుగుతుందే చెప్తున్నాను, మీ దగ్గర సరిగా చెప్పట్లేదు నేను. అవునా కదా చెప్పండి? దేవుని కోసం పడిపోతే, నీతి కోసం పడిపోతే ఎన్నిసార్లు దేవుడిని లేవనెత్తి నిలబెట్టుకుని వాడుకుంటాడు.
హల్లెలూయా.
కానీ శరీరం కోసం, కోరిక కోసం, హృదయం కోసం పడిపోతే, ఆయనకి లేవనెత్తపోతే నిన్ను వెనకాల పట్టుకుని నేలకేసి కొట్టి, సిమెంట్ రోజు కొట్టుకొచ్చి కొట్టి నిన్ను మరణానికి అప్పగించి నరకానికి పంపి కూడా ఉన్నాడు వెనకాల. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూపుతో చూస్తుంది, అసూయతో చూస్తుందండి. అప్పుడు తన మనస్సు వేదన చెంది భర్త దగ్గరకు వచ్చి అడుగుతుంది, ఇదంతా నీ వల్లే జరిగింది. ఏమండి, ఆ రోజు కూడా ఏం చెప్పింది అవ్వా? ఏం చెప్పింది? నా భర్త, ఆయన కూడా ఏం చెప్పాడు? నా భార్య తినమంటేనే తిన్నాను, నా కన్నులకు ఆకర్షణ కలిగింది కాబట్టి నేను తిని నా భర్త కూడా ఇచ్చాను. నేను ఇప్పటికీ కూడా చెప్తాను, ఎప్పటికీ చెప్తాను, దేవుడిచ్చిన జ్ఞానంతో తప్పు జరుగుతుందంటే స్త్రీ వల్లే తప్ప పురుషుల వల్ల కానే కాదు. ఇలాంటి సంబంధాల విషయాలు ఒక కుటుంబం కూలిపోవడం కూడా స్త్రీయే, ఓ సంఘం కూలిపోవడం కూడా స్త్రీయే, సంఘం అభివృద్ధి అవడం కూడా స్త్రీయే. ఈ మాటలు ఎప్పుడు మర్చిపోకండి మీరు. నీ కుటుంబం డెవలప్ అవుతుందని కారణం నువ్వే. ఏ ఆలోచనలో ఉన్నావో, ఏ తలంపులో ఉన్నావో, ఏ అసూయలో ఉన్నావో, దేవుడు నీకు అప్పగించిన దాన్ని నీచంగా చూసుకుంటావేమో ఆరాధనని, విశ్వాసాన్ని, భక్తి జీవితాన్ని. ఈ భూలోకంలో ఏది నిన్ను కాపాడదు, కానీ నీ విశ్వాసం నిన్ను కాపాడుతుంది, నేను స్వస్థపరుస్తాను, నీ కార్యములో జరిగిస్తాను. ప్రభు చెప్పలేదా అమ్మా? నీ భక్తి నీకు ధైర్యం పుట్టించుదని చెప్పలేదా? చెప్పండి. ఇవన్నీ మరి ఎక్కడా? ఎప్పుడైతే అసూయగా చూసిందో వెంటనే అబ్రాహాం దగ్గరకు వచ్చి ఈ సంగతిని చెప్తుంది. ఏం చెప్తుంది చెప్పండి? పోనీ చూసిన ఆవిడికి నాకు తిరిగి తీర్చుదని చెప్తుందా చెప్పండి?
నా ఉసురు
ఎవరికి? నీకు నాకు యెహోవా న్యాయం తీరుస్తాడు. ఏమండి చూడండి, తప్పులు చేసింది వీళ్ళు, అవునా కదా చెప్పండి? తప్పు చేసింది ఎవరు? శారా, అవునా? దాన్ని తప్పు అనుకోవడం వీల్లేదు, ప్రేమ అని కూడా అనుకోవచ్చు.
ప్రేమతో
ఎందుకంటే పెళ్లి చేసిన తల్లిదండ్రులు లేరు, అన్నదమ్ములు లేరు, ఆధారపడి వచ్చింది. తనకు ఒక ఆధారం చూపించాలనే ఉద్దేశం మీద కూడా తన స్వార్థంతో పిల్లలు కావాలని కోరికతో కూడా చేస్తుండొచ్చు. అయితే అది ఎవరు గుర్తించుకోవాలి? ఆగరు గుర్తించుకోవాలి. ఎన్నో మార్లు దేవునికి విరోధంగా నీచంగా నువ్వు జీవించిన, నీచమైన క్రియలు చేసిన, నీచమైన క్రియలు అంటే ఏదో వ్యభిచారం చేయక్కర్లేదు, దొంగతనం చేయక్కర్లేదు, ఆయన సన్నిధిలో కనబడకపోవడమే నీచమైన పని, ఆయన చెప్పిన ప్రకారంగా జీవించకపోవడమే నీచమైన పని, విశ్వాసాన్ని కోల్పోవడమే నీచమైన పని, దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేయడమే నీచమైన పని, అబద్ధాలాడటం నీచమైన పని, ఆరాధనా సమయంలో టీవీతో గడపడం నీచమైన పని, రే మొదటి ప్రార్థన చేయమంటే అందరూ సీరియల్ దగ్గర ఉంటారు, నీచమైన పని కదా. భర్త చెప్పిన పని చేయకపోతే ఏం చేస్తాడు చెప్పండి? గరిటె తీసుకుని కొడతాడు కొత్త మీద. దేవుడు అలా కొడుతున్నాడు పోనీ ఆయన ప్రేమను మనం నిర్లక్ష్యం చేయకూడదు. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా.
నీచంగా చూస్తుందండి. మనుషులు ఎంత నీచమైన క్రియలు చేసినా వాళ్ళతోటే ఉంటాం, వాళ్ళతోటే గడుపుతాం. ఎంత కోతులు తవ్వుతున్నా సరే వాళ్ళ వెనకాల నడుస్తావు. కానీ దేవుడు గొయ్యిలో పూడ్చబడిన జీవితాన్ని పూడ్చి లేవనెత్తి నిలబెట్టి మొక్కగా చేసి కొమ్మలిచ్చి ఫలాలిచ్చి అనేకులకు ఉపయోగపడే జీవితాన్ని ఇస్తానంటే అది నీచమైనదిగా కనబడుతుంది. హల్లెలూయా. ప్రియ సహోదర సహోదరి, ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. యెహోవా న్యాయం తీర్చాలంట. చూసారా, ఎవరిని అంటది? పోనీ బాధితురాలు అంటలా, చూసినామని అంటలేదు. ఎవరినంటుంది? ఎవరినంటుంది? అబ్రాహాముని అంటుంది. మీ క్రియలను మీరు నిందించుకోరు. ఈ ఆలోచన విధానం తప్పు, ఇలా మనం ఉండకూడదు, అన్యుల దగ్గర ఇలా ప్రవర్తించకూడదు. మీరు నిందించుకుని వాటిని చర్చ చేసుకోరు. కానీ వాటిని చర్చ చేసుకోమన్నటువంటి యజమాని సేవకుల మీద పగపడతారు, ద్వేషం పెంచుకుంటారు. ఏముందిలేరా, ఎప్పుడు కూడా అదొద్దు ఇదొద్దు ఇదొద్దు, అది చూడండి, సీరియల్ చూడండి, సినిమాకి వెళ్ళండి అని ఎప్పుడు చెప్పడరా. ఎప్పుడు కూడా బాబోయ్. అందుకే మన హృదయం ఉండదు, మళ్ళీ ఇదో బాధ. నీ హృదయం ఎందుకుంటుంది? ఆల్రెడీ నింపుకున్నావు కదా, నువ్వు ఆల్రెడీ తినేసావు ఫుల్గాని బయట లోకంలో. ఇంక నేను అన్నం పెడుతుంటే పెట్టి వెక్కసం అయిపోతుంది నీకు. ఏం చేయాలి నువ్వు? ఖాళీ చేసుకుని రావాలి, అప్పుడు ఇక్కడ నింపుకుంటావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యెహోవా నీకు నాకు న్యాయం తీర్చు. తర్వాత ఏమైంది? తర్వాత ఏం జరిగింది? ఈయన ఏం చేసావు తెలుసా? నువ్వు తీసుకొచ్చి నాకు అప్పగించావు, నేనేదో ఊహల్లాగా కాదనలాగా అన్నాను, దానివల్ల ఈ తప్పు జరిగింది. నువ్వు తీసుకొచ్చిన దాసులు కాబట్టి నీ చేతిలో పెడుతున్నాను యజమాని, కానీ నువ్వేం చేసుకుంటావో చేసుకో, ఉప్పు కారం పెడతావో కోస్తావో ఏం చేస్తావో చేసుకో, కొడతావో తిడతావో ఏం చేస్తావో చేసుకో. ఆమె ఏం చేసింది? ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. శ్రమ కదా, శ్రమ కదా. ఆ పసిపిల్లడి మీద వచ్చింది ఇప్పుడు శిక్ష అంతా. వీళ్ళ ముగ్గురు బాగానే ఉన్నారు, వాడు చావుకు వచ్చింది అంతాను. ఏమండి, పాలు లేక రాక, ఏమండి నీళ్లు లేక వాడు దాహమే చేడుస్తుంటే మరలా ఆ గర్భంలో పెట్టిన దేవుడే కనికరించి, షారా అది హాగరు ఎందుకు కన్నీరు కారుస్తున్నావు అని చెప్పి స్వరమును వినిపింపచేసి నీళ్లను చూపించి ఆమెను కుమారుని బ్రతికించాడు. చెప్పకూడదు దేవుని మహిమపరచు. ఎంత కనికరం గల దేవుడిని కలుగున్నావో ఒకసారి ఆలోచించి. మనుషులు ఎప్పుడు నీకు న్యాయం చేయరు, దేవుడే నీకు న్యాయం చేస్తాడు, నీ ప్రవర్తన ఫలాన్ని ఇస్తాడు.
కాబట్టి ఎప్పుడు కూడా విశ్వాసం తప్పిపోకండి, మీ సాక్ష్యాన్ని పాడు చేసుకోకండి. ఒకసారి పాడైందంటే మరెన్నడూ బాగు చేసుకోలేవు. అవునగా చెప్పండి. ఒకసారి చెడ్డ పేరు వస్తే ఎంత ధనం ఖర్చు పెట్టి నువ్వు ఇప్పటికీ కూడా కొంతమంది గత జీవితాల్లో చేసి ఎంచుతూనే ఉంటారు. ఈ భక్తి గురించి వాళ్ళు తెలియక, ఈ విశ్వాసం గురించి వాళ్ళు తెలియక, ఎక్కడో కాడ ఉంటుంది లేరా, చెడిపోయిన హృదయం కంటే కూడా చెడిపోతే ఏముంటుంది చెప్పండి? అదే హృదయం ఉంటుంది. వాడు హృదయాన్ని మార్చుకుంటే, ఆ మనసు మీద అభిప్రాయం మార్చుకుంటే మంచివాడిగా ఉన్నాడని మంచి సాక్ష్యం చెప్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి మీ ప్రవర్తన ఫలం ఏం చేసింది చెప్పండి? నోటితో మాట్లాడలేదు, తిరుగుబాటు చేయలేదు, కేవలం కంటి చూపును బట్టి శ్రమ తెచ్చుకుంది. ఫలం వచ్చిందా లేదా? ఉన్నతమైన స్థానం త్రోసివేయబడింది. అబ్రహాం ఇల్లు అంటే మాటలా? అబ్రహాం గారి స్థానం అంటే మాటలా? ఆయన ఎవరు? నీతిమంతులకు తండ్రి, ఆశీర్వాదానికి వారసుడు. అంత గొప్ప ఇంట్లో త్రోసివేయబడింది. మరి వంశంలో పిల్లలు పుట్టారని, లేకపోతే పిల్లల్ని కన్నదని వాళ్ళు ఏం జాలి చూపించారా? లేదే. మనుషులు బాధ కలిగిస్తే ఎవరైనా అంతే. వారు బాధ కలగకుండా వారి మనసులు గాయపరచకుండా చూసుకున్నప్పుడే నీకు విలువ ఉంటుంది అక్కడ. దేవుని దగ్గర కూడా అంతే, ఆయన గాయపరచకుండా ఉండాలి మనం. ఎందుకంటే పంచగాయములలో కారుచున్న దూరం నీ కొరకేనయ్యా, నీ కొరకేనయ్యా, యేసయ్యా, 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 దయామయా, యేసయ్యా, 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 ప్రేమామయా, ఓ మరువలేనయ్యా, మరువలేనయ్యా, నీ ప్రేమ చరితం ఆ ఘోర మరణం మరువలేనయ్యా, మరువలేనయ్యా. దేవునికి మహిమ కలుగును గాక.